ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం తిరుమలగిరి గ్రామంలో వేంచేసిన శ్రీ వాల్మీకోద్భవ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో వార్షికంగా వచ్చు కళ్యాణ మహోత్సవములు, బ్రహ్మోత్సవములు ఈ నెల ఇరవై రెండు నాలుగు రెండు వేల ఇరవై నాలుగో తేదీ నుండి ఇరవై ఏడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగో తేదీ వరకు ఐదు రోజులు పాంచాహ్నిక దీక్షతో అత్యంత వైభవపేతముగా నిర్వహించుటకు ఏర్పాట్లు చేయడం జరిగినది. అదేవిధంగా ఇరవై రెండో తేదీ సోమవారం సోమవారం ఉదయం పెళ్లి కుమారుడు చేయటంతో ప్రారంభించి ఇరవై ఏడు సాయంకాలం పాళయం సేవతో ఈ ఐదు రోజుల కార్యక్రమాలు కూడా పూర్తి అగును. ఇరవై రెండవ తేదీ ఉదయం సోమవారం పెళ్లి కుమారుడు చేయుట, ఇరవై రెండవ తేదీ సాయంకాలం ధ్వజారోహణ కార్యక్రమం, ఇరవై మూడవ తేదీ సాయంకాలం కళ్యాణ మహోత్సవం, ఇరవై నాలుగవ తేదీ గ్రామోత్సవం, రథోత్సవం జరుగును. అట్లానే ఇరవై ఐదవ తేదీన సోమవారి కార్యక్రమాలు, ఇరవై ఆరు కూడా నిత్యం జరిగే హోమాలు ఆ రోజున పూర్ణాహుతితో పూర్తగును. ఇరవై ఏడున సాయంకాలం ఈ ఊంజల సేవతో సోమవారి పౌళం సేవతో కార్యక్రమం. ఆ రోజు కూడా మహిళా భక్తులు వచ్చేవాళ్ళందరికీ కూడా పసుపు, కుంకుమ, జాకెట్ ముక్క ఇవన్నీ ఇవ్వటానికి కూడా ఏర్పాట్లు వార్షికంగా జరుగుతుంది. అదే ఈ అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. ముఖ్యంగా ఇరవై మూడవ తేదీ కళ్యాణానికి వచ్చే భక్తులందరికీ కూడా అన్నప్రసాద వితరణ కూడా దేవస్థానం తరపున ఏర్పాట్లు చేయడం జరిగింది. దాదాపు ఒక పదిహేను వేల మందికి మేము ఉదయం నుంచి కూడా సాయంకాలం వరకు వచ్చే భక్తులకి అన్నప్రసాద వితరణ ఏర్పాటు చేశాము. మరి సాయంకాలం <clears throat> జరిగే కళ్యాణ మహోత్సవాన్ని కూడా వచ్చే భక్తులకి కళ్యాణం తిలకించడానికి ఐదు నాలుగు నాలుగు సాట్ల స్క్రీన్లు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ సంవత్సరం ఎలక్షన్ కోడ్ ఉండటం వలన ఈ ఓన్లీ అధికారులతోనే ఈ ఏర్పాట్లన్నీ చేయటం జరుగుతుంది. కళ్యాణ మండపం మీద కూడా ఏ విధమైన ఉభయదాతలు మరి అధికారులు తప్ప ఇంకా ఇతరులను ఎవరిని కూడా కళ్యాణ మండపం మీద కూడా రావడానికి కూడా అవకాశం ఉన్నది ఈ సంవత్సరం. అదేవిధంగా మరి ప్రెస్ గ్యాలరీ కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులందరూ కూడా కళ్యాణం తిలకించడానికి కూడా వాళ్ళకి అన్ని విధాలా కూడా ఏ విధమైన ఇబ్బందులు లేకుండా కూర్చోవడానికి కూడా మరి మ్యాట్లు వేసి అన్నీ కూడా పట్టాలేసి ఏర్పాటు చేస్తున్నాము. ఈ వచ్చే ఈ పగలు కూడా ఎండ ఎక్కువగా ఉంది కాబట్టి వాళ్ళు కాళ్ళు కాలకుండా కూడా మరి జగ్గయ్యపేట మున్సిపల్ కమిషనర్ వారి వారి సహకారంతో వాటర్ తీసుకొచ్చి రోడ్లన్నీ కూడా తడిపి వాళ్ళ కాళ్ళు కాలకుండా ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ఇరవై మూడవ తారీఖు ఈ కళ్యాణం అనంతరం స్వామివారిని పైకి స్వామివారి దేవాలయాన్ని తీసుకువచ్చి అలా అదేవిధంగా ఇరవై నాలుగు గ్రామోత్సవానికి సాయంకాలం నుంచి ఈ గ్రామోత్సవం సోమవారి గ్రామం మొత్తం తిరిగి ఆ కార్యక్రమం కూడా ఏ విధమైన అవాంఛనీయ సంఘటనలు జరగకుండా స్థానిక ఏసీపీ గారు, సిఐ గారు, ఎస్ఐ గారు బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతున్నది. అదేవిధంగా మరి ఈ కార్యక్రమాలన్నీ కూడా ఈ సాయంకాలం మరి ఈ కోలాటం, భజన కార్యక్రమాలు కూడా భక్తులకి ఈ కార్యక్రమాలు కూడా చూడటానికి ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఐదు రోజులు కూడా ప్రత్యేకంగా లైటింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రంగులు ఇవన్నీ కూడా వేసి, చలువ పందిళ్ళు వేసి ఇవన్నీ కూడా భక్తులకు ఏదైనా ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేయడం జరిగింది.